ఇంకా రాజు అనుకుంటూ ఉండేలోపే అవార్డు తీసుకోవడం అయిపోతుంది. కంగ్రాచులేషన్స్ నాకు చెప్పావు కానీ నీకు నేను చెప్పాను గుర్తుందమ్మా అంటూ ఇంకా సుభాష్ అయితే రా కావ్య దగ్గరికి వస్తాడు. మామయ్య నాకేం అర్థం కావట్లేదు, అసలు నా పేరుతో కంపెనీ ఎవరు స్టార్ట్ చేశారో అర్థం కాలేదు అనగానే నేనే స్టార్ట్ చేశాను అని చెప్పనేసరికి, మీరా ఆ డిజైన్లు కూడా నేను వేసినయే కదా మామయ్య గారు, అయినా డిజైన్స్ మీకెలా వచ్చాయి, అయినా సందీప్ గారు అని చెప్పి వెంటనే సందీప్కి ఫోన్ చేసేసరికి సందీప్కి చేయనవసరం లేదమ్మా, సందీప్ని నేనే డిజైన్లు ఇమ్మని చెప్పాను అని చెప్పనేసరికి సందీప్ ఆ రోజు ఏం చెప్పాడనేది జ్ఞాపకం చేసుకుంటుంది. కావ్య నాకు ఒక బెస్ట్ ఒక నాలుగు డిజైన్స్ కావాలి, అవి చాలా బెస్ట్గా ఉండాలి, ఇప్పటి వరకు నువ్వు అలాంటివి వేయలేదు అంటే డిజైన్స్ చూడడంతోటే వావ్ అనిపించేటట్టుగా నాకు స్పెషల్గా ఒకరికి నేను అవి డిజైన్స్ చేయించివ్వాలి, ద ఇస్తావా అని చెప్పాను కానీ ఇస్తాను సార్ అని చాలా ఎఫెక్ట్ పెట్టి ఇంకా చాలా కష్టపడైతే కావ్య డిజైన్స్ వేసి సందీప్కి అయితే ఇస్తుంది. ఆ డిజైన్స్ని జ్ఞాపకం చేసుకుంటుంది కావ్య అయితే. అంటే ఆ రోజు నేను డిజైన్లు వేసి ఇచ్చింది మావయ్య గారికా అని చెప్పాను కానీ ఏంటి కావ్య ఆ రోజు సందీప్ డిజైన్లు వేయించింది ఎవరికి అనుకుంటున్నావా, నాకే. ఎప్పుడైతే రాజు నిన్ను కంపెనీలోకి తీసుకుంటే మనకే మొదటి స్థానంలో నిలబడతాము అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా అన్నప్పుడు రాజు అయితే ఏం అవ అవసరం లేదు అని ఎప్పుడైతే అన్నాడో మనకు మళ్ళీ ఇక్కడ ఎవరొకరు శత్రువులు ఏర్పడతారని, అలాగే అనామిక సామంతతో కలిసిందని ఏదో ఒక ప్లాన్ ఖచ్చితంగా చేస్తుందన్న ఉద్దేశంతో నాన్న నేను కలిసి నీ పేరు మీద ఒక కంపెనీ స్టార్ట్ చేశాము, ఆ కంపెనీకే నిన్ను నేను జ్యువెలరీ డిజైన్స్ అడిగాము, కానీ నువ్వైతే మాకైతే ఇవ్వవని చెప్పి సందీప్ ద్వారా మేము అప్రోచ్ అయ్యి జ్యువెలరీ డిజైన్స్ తీసుకున్నాను, అవే నేను దగ్గరుండి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మరీ ఇక్కడ డిజైన్స్ సబ్మిట్ చేశాను అని చెప్పి ఇంకా సుభాష్ చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఇదంతా ఎందుకు చేశారు మామయ్య అని చెప్పాను కానీ నువ్వు గనక బెస్ట్ డిజైన్స్ ఇవ్వకపోతే నువ్వు అనామిక కంపెనీకి ఇచ్చిన డిజైన్సే మొదటి స్థానంలో ఉండేవి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. నేను అనామిక కంపెనీకి డిజైన్లు ఇవ్వడం ఏంటి మామయ్య అని చెప్పాను కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి డిజైన్స్ చూడు నీకే తెలుస్తుంది అని చెప్పనేసరికి అనామిక వాళ్ళ కంపెనీ పక్కన కావ్య వేసిన డిజైన్స్ ఉండేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే సురేష్ నా దగ్గర అబద్ధం చెప్పి మరీ చిన్న కంపెనీ అని చెప్పి అనామిక కంపెనీకి నా చేత డిజైన్లు వేయించాడనమాట. మరి ఈ విషయం మీరెలా తెలుసుకున్నారు మామయ్య అని చెప్పాను కానీ నాకు ఒకరు తెలిసిన వాళ్ళు ఉన్నారులే, వాళ్ళే చెప్పారు, అందుకనే వెంటనే నేను నాన్నతో మాట్లాడి నీ పేరు మీద కంపెనీ స్టార్ట్ చేయించి నీతో డిజైన్లు వేయించి ఆ డిజైన్లే ఇక్కడ పెట్టించాను, అవే మొదటి స్థానంలో నిలబడ్డాయి. కావ్య గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏంటి కాదు, Swaraj group of company sister కంపెనీయే కావ్య గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య చాలా సంతోషపడుతుంది. మొత్తానికైతే కం మన కంపెనీకే వచ్చిందనమాట అని చెప్పనుకునేసరికి ఇంకా రాజ్ అయితే వస్తాడు.
ఏంటి డాడీ ఏంటిదంతా అని చెప్పాను కానీ ఏంటేంటి రాజ్ ఇక్కడ కాదు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అనగానే సరే అమ్మ కావ్య అని చెప్పనేసరికి సరే మామయ్య గారు అంటూ కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత రాజ్ నీకు అవార్డు రాలేదు అని చెప్పనేసరికి కావ్యకు అవార్డు రావడం ఏంటి, నాకు అసలు ఏమీ అర్థం కాలేదు అనగానే నేను చెప్తాను అపర్ణ అంటూ ఇంకా వెంటనే సీతారామయ్య గారు గదిలోంచి కాస్త వస్తారు. నేనే సుభాష్తో కావ్య పేరు మీద ఒక్కొక్క సిస్టర్ కంపెనీ పెట్టమని చెప్పాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. అదేంటి మామయ్య, రాజ్ పేరు మీద కంపెనీ ఉంటే కావ్య పేరు మీద కంపెనీ పెట్టమని చెప్పడం ఏంటి అని చెప్పాను. కానీ ఎప్పుడైతే కావ్యను మళ్ళీ ఇంటికి తీసుకురానన్నాడో, పోనీ పది సంవత్సరాల అగ్రిమెంటు అడ్డం పెట్టుకునైనా కావ్యను డిజైనర్గా ఆఫీసులోకి తీసుకోమన్నా తీసుకోమంటే తీసుకోనన్నాడో అప్పుడే నాకు అనిపించింది కావ్య డిజైన్స్ కనుక ఇస్తే అవే మొదటి స్థానంలో ఉంటాయని. అప్పుడే నాకు ఒక విషయం కూడా తెలిసింది, కావ్య మోసం చేసి మరీ అనామిక కావ్యకు కావ్య డిజైన్లు తీసుకుందన్న విషయం కూడా తెలిసింది. అప్పుడు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీయే మొదటి స్థానంలోకి వచ్చేస్తుందన్న భయంతోనే నేనే సుభాష్తో సిస్టర్ కంపెనీ పెట్టమని చెప్పాను. సందీప్ ద్వారా డిజైన్లు తీసుకున్నాము, కావ్యను చాలా బాగా గీయమని సందీప్ని ప్రెజర్ పెడితే సందీప్ కూడా కావ్యకు అలాగే చెప్పాడు. తన సొంత వాళ్ళకి కావాలని చెప్పనేసరికి కావ్య చాలా బాగా డిజైన్లు గీసి ఇచ్చింది. ఆ డిజైన్స్ తోటే కావ్య పేరు మీద ఉన్న కంపెనీకి అక్కడ డిస్ప్లే ఎక్స్పోలో పెట్టేసరికి కావ్య కంపెనీకే మొదటి స్థానం వచ్చింది. మొత్తానికైతే రాజ్ కంపెనీ కాకపోయినా కావ్య కంపెనీ అంటే మన కంపెనీకే మొదటి స్థానం వచ్చింది అని చెప్పనేసరికి పోనీలే మామయ్య, ఈ వేరే వాళ్ళకి వెళ్లకుండా మన కంపెనీకే కదా వచ్చింది అని చెప్పాను. కానీ ఇదంతా మోసం తాతయ్య అని చెప్పాను. కానీ ఎవరు మోసం చేశారు? నేను నిన్ను మోసం చేశానా? నీకు చెప్పాను కావ్యను తీసుకురా నీ కంపెనీలోకి డిజైన్స్ వేయడానికి అని చెప్పాను. పోనీ కావ్య రాకపోయినా కావ్య నడుగు అని కూడా చెప్పాను. అయినా నువ్వు నా మాట వినిపించుకున్నావా? కా కంపెనీ నా నాది రాజ్, నిన్ను కేవలం ఎండీని చేశాను, మొత్తం బాధ్యత నీకు అప్పగించలేదు. నేను చెప్పిన సలహాలు కూడా నువ్వు పాటించాలి. కావ్యను తీసుకురా అని నేను గట్టిగా చెప్తే నువ్వు గట్టి వెళ్ళి కావ్యను బ్రతిమాలో బామాలో తీసుకురావాల్సిందే. కానీ నువ్వు ఏం చేసావు? కావ్యకు డబ్బులు ఇస్తాను, నీకు నెల రోజులకి ఇంటి కోడలుగా నటించడానికి ఎంత కావాలి అని అడిగావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. మామయ్య ఏంటి మీరు అనేది అని చెప్పాను. కానీ అవునమ్మా అపర్ణ, కావ్య వాళ్ళ ఇంటికెళ్ళి రాజ్ అడిగిన మాట అదే, నువ్వు మా ఇంటికొచ్చి కోడలుగా నటించడానికి నీకు నెలకెంత కావాలి, ఎంత జీతం కావాలి అని అడిగాడంట. అలాగ ఏ ఆడపిల్లనైనా అడిగితే ఏ ఆడపిల్లైనా కావ్య లాంటి ఆత్మాభిమానం ఉన్న ఏ ఆడపిల్లైనా ఇంటికి వస్తుందా? అందుకే కావ్య రానని చెప్పింది అని చెప్పనేసరికి రాజు వంక చాలా కోపంగా చూస్తుంది అపర్ణ అయితే. సరే మావయ్య, మీరు చే మంచి పనే చేశారు అని చెప్పి ఇంకా అందరూ కూడా మెచ్చుకుంటారు. రాజ్ మాత్రం రాజు వేసిన డిజైన్లకి రాలేదని రగిలిపోతూ ఉంటాడు. మరి ఇప్పుడు అనామిక ఇంకా ఏం ప్లాన్ చేస్తుంది? రుద్రాని రాజ్ కావ్యాలను విడగొట్టడానికి రాజుని ఇంకెలా రెచ్చగొడుతుంది? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.